Kilo tomato just four rupees అవునా అని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది అక్షరాల నిజం. కర్నూలు జిల్లాలోని ధర ఇది. అస్పరి పత్తికొండ మార్కెట్లో కిలో టమోటా ధర నాలుగు రూపాయలకు చేరింది. గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. దీంతో పత్తికొండ మార్కెట్ను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. ధరలు పడిపోవడం, పండించిన పంటకు పెట్టుబడి డబ్బులు కూడా రాకపోవడంతో ఇక వాటిని పారవేయడం తప్ప చేసేదేమీ లేదని టమోటా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఇటీవల కిలో టమోటా ధర ఇరవై రూపాయలు పలికింది. అనూహ్యంగా కొద్ది రోజుల్లోనే టమోటా ధరలు పడిపోయాయి. ఈసారి దిగుబడి పెరగడంతో టమోటాలు మార్కెట్లకు పోటెత్తాయి. డిమాండ్ సప్లై మధ్య వ్యత్యాసం ఉండడంతో డిమాండ్ తగ్గిపోయింది. తాజాగా కిలో ధర నాలుగు రూపాయలకు పడిపోవడంతో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేశారు. కిలో టమోటా వంద రూపాయలు అమ్మిన రోజుల్ని రైతులు గుర్తు చేసుకుంటున్నారు.